Hello friends, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Sunday morning special video అనమాట. ఇంతకీ ఎవరు మనకి ఈ స్పెషల్ వీడియో అందించింది అంటే Guntur సిటీ మార్కెట్లోని Sri Lakshmi fashions and matching centre and shop number రెండు వందల పంతొమ్మిది. మనమైతే చాలా సండే మార్నింగ్స్ వీరి వీడియో అయితే రిలీజ్ చేస్తూ ఉంటాము. ఎవ్రీ అంటే మనకి ఇచ్చే సండే స్పెషల్లో ఏదో ఒక స్పెషల్ ఉంటుందండి. ఈ రోజు కూడా అంతే అనమాట. శారీస్ కలెక్షన్స్తో వచ్చారండి. ప్రతిసారి ఏంటంటే dresses, palazzo sets, Patiala sets, అలానే మనకి వచ్చేసరికి టూ పీస్ త్రీ పీస్తో వస్తారు కదా. ఈసారి కొంచెం అపోజిట్గా మనకు వచ్చేసరికి శారీస్ కలెక్షన్స్తో మంచి ఆఫర్ ప్రైజెస్తో వచ్చారనమాట. థౌజండ్కి one or two three four five ఇస్తే బాగుంటుందా? సో ఫైవ్ ఇచ్చే కలెక్షన్ ఉంది అండ్ థౌజండ్కి ఫోర్ ఇచ్చే కలెక్షన్ ఉంది. ఇలా మనకి surprising collection and combo offers అయితే ఉన్నాయి. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. ఫోన్ నెంబర్ అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్క్రోల్ అవుతూ ఉంటుంది. Guntur city market, shop number రెండు వందల పంతొమ్మిది.
హాయ్ అండి, బాగున్నాను.
ఎలా ఉన్నారు? సో అడ్రస్ చెప్పేస్తావా?
Guntur లో అయితే ఉంటుందండి, సిటీ మార్కెట్, షాప్ నెంబర్ రెండు వందల పంతొమ్మిది, Srilakshmi fashions and matching centre అనమాట. ఈరోజు వచ్చేసి డైలీ వేర్ శారీస్ అయితే ఇస్తున్నాం అనమాట. థౌజండ్కి ఫైవ్ శారీస్ ఇస్తున్నాము.
ఓకే అక్క, ఓకే. ఇవాళ శారీస్ కలెక్షన్. సో ఎప్పుడు రెగ్యులర్గా మనం టాప్స్ డ్రెస్సెస్ చూస్తాము, బట్ ఇవాళ వచ్చేసరికి శారీస్.
Sarees collection
సో వీడియోలోకి అయితే
sarees daily wear sarees థౌజండ్కి ఫైవ్ మంచి ఆఫర్ అయితే పెట్టేస్తాను క్లియరెన్స్ సేల్ కింద. చక్కగా యూస్ చేసుకోండి, చూపిస్తాను.
ఓకే అక్క.
ఫస్ట్ వచ్చేసి మనకి వితౌట్ బ్లౌజ్ క్రేప్ అనమాట. ఇది ఇదైతే ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీసే పడుతుంది.
క్రేప్ ఓకే. సో ఇలా లేస్ డిజైన్ అయితే వచ్చింది, మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఇలా లేస్ వర్క్ అయితే వస్తుంది అనమాట. దీని ప్రైస్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
వన్ ఫిఫ్టీ rupees ఉంది.
క్రేప్ వన్ ఫిఫ్టీ అసలు ఉండదండి, మీకు ఫైవ్ ఫిఫ్టీ అలా ప్రైజెస్ ఉంటాయన్నమాట. ఎందుకంటే క్రేప్ అనేది బాగా యూజ్ చేస్తారు. అది కాక మనకి బ్రాండెడ్ కంపెనీ అంటే కొంచెం క్రేప్ అనేది హెవీ క్వాలిటీ ఉంటుంది, కొంచెం బ్రాండ్గా వస్తుందని చెప్పేసి యూజ్ చేస్తూ ఉంటారు అనమాట. ఇవన్నీ కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ ప్రైజే నాక.
One fifty rupees
so వీటిలో కలర్స్ అలానే మనకి డిజైన్స్ అయితే గమనించండి. శారీస్ లో మంచి డార్క్ నావీ బ్లూ కలర్ కి రామా గ్రీన్ అయితే వచ్చిందనమాట.
without blouse వస్తుంది, అదొకటి గమనించండి. బ్లౌజ్ ఉండదు, without blouse.
బ్లౌజ్ ఉండదు. okay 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 blouse అయితే మాత్రం ఉండదండి, వితౌట్ బ్లౌజ్ వస్తుంది.
ఇది ఇంకో
నెక్స్ట్ ఎల్లో కలర్ కాంబినేషన్ తో మంచి మనకి ప్రింట్ వర్క్ అయితే వస్తుంది అనమాట. అంతా కూడాను డైలీ వేర్ శారీస్ కి చాలా బాగా యూజ్ అవుతాయండి. దీనికి కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చు అనమాట హ్యాపీగా. మంచి డార్క్ పర్పుల్ కలర్. సో కింద బార్డర్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది అనమాట లీఫీ డిజైన్స్ తో. ఇవన్నీ కూడా మీకు జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఎప్పుడు మనం డ్రెస్సెస్ టాప్స్ మంచి ఆఫర్ లో పెడతామన్నమాట. బట్ ఇవి వచ్చేసరికి వాళ్ళ శారీస్ డైలీ వేర్ పర్పస్ గా అయితే పెడుతున్నాము. మీరు ఇళ్ళ దగ్గర సేల్ చేసుకునే వాళ్ళకి ఇంత తక్కువ ప్రైస్ చాలా బాగుంటుంది. క్వాలిటీ వైజ్ అయితే చాలా చాలా బెస్ట్ క్వాలిటీ అయితే ఉంటుందండి. ఎందుకంటే క్రేప్ అంటేనే క్వాలిటీ హెవీగా వస్తుంది. క్రేప్ లో డ్రెస్ మెటీరియల్స్ కూడా బాగా యూజ్ చేస్తారు. ఇవన్నీ మీరు డ్రెస్ స్టిచ్చింగ్ కూడా చేయించుకోవచ్చు చక్కగా క్రేప్ లోనే. చక్కగా మీరు కస్టమైజేషన్ చేయించుకోవడానికి కూడా చాలా బాగుంటాయి అనమాట. దీనిలో కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ ఆల్మోస్ట్ చాలా డిజైన్స్ అయితే ఉంటాయి వీటిల్లో. ఎలాగ ఇవి ఎన్ని పీసెస్ తీసుకోవాలి మినిమమ్?
మినిమం ఫైవ్ పీసెస్ తీసుకోవాలి.
థౌజండ్ కి ఫైవా?
థౌజండ్కి ఫైవ్.
మినిమం Five pieces.
ఈ వితౌట్ Blouse వచ్చేసి one fifty rupees only.
Okay okay
Five వచ్చేసి మనకి సెవెన్ ఫిఫ్టీయే పడుతుంది, సెవెన్ ఫిఫ్టీయే పడుతుంది.
seven fifty పడుతుంది.
మిగతా వచ్చేసి విత్ బ్లౌజ్తో two hundred rupees only, one ninety nine రూపీసే పడుతుంది with with blouse one fifty one fifty.
ఓకే, విత్ బ్లౌజ్తో ఇప్పుడు పెట్టినవైతే మాత్రం వన్ ఫిఫ్టీయే. ఈ bit వరకు వన్ ఫిఫ్టీ పడుతుంది. నెక్స్ట్ మనము థౌజండ్కి ఫైవ్ శారీస్ చూద్దాము. ఇంకా ఉన్నాయా వన్ ఫిఫ్టీలో?
ఇవి ఇంకా ఉన్నాయి, ఇవి ఇంకా ఉన్నాయి, చూపించేద్దాము.
ఓకే, సో ఈ వన్ ఫిఫ్టీలో ఇంకా కలెక్షన్ అయితే ఉందండి. ఈ శారీస్ కావాలన్న వాళ్ళు ఈ శారీస్ తీసుకోవచ్చు అనమాట. ఇవి మినిమం ఫైవ్ తీసుకుంటే కనుక మీకు సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ప్రైస్ అనేది పడుతుంది. అసలు ఇంత క్లాత్ వన్ ఫిఫ్టీకి అయితే రానే రాదండి. ఎంత క్లాత్ ఉందో చూడండి. ఇవన్నీ నేమ్స్ ఏంటంటే మనం వాష్ చేస్తే ఖచ్చితంగా పోతాయి అనమాట. ఈ నేమ్స్ అనేవి మీరు వాష్ చేస్తే పోతాయి ఖచ్చితంగా. అండ్ మంచి రత్నావళి బ్లూ కలర్ కి పింక్ షేడ్. అసలు వన్ ఫిఫ్టీ రూపీస్ కి మంచి క్రేప్ శారీస్ అయితే ఇస్తున్నామండి. చాలా స్మూత్ గా చాలా సాఫ్ట్ గా అయితే ఉన్నాయన్నమాట. Price with reasonable price. Paithani border వస్తుంది. శారీ మొత్తం కూడా కలంకారీ షేడ్ అయితే ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా one fifty rupees.
One fifty rupees.
Okay, collection అండి. ఇవి వచ్చేసరికి ఏమో థౌసండ్ కి five saris
ఈ థౌజండ్కి five saris with blouse.
with blouse వస్తుంది. ఇందాక మాత్రం మీకు కంపల్సరీగా బ్లౌజ్ లేదనేది రాస్తామక్క ఖచ్చితంగా. ఇదేంటంటే మనకి విత్ బ్లౌజ్ కాబట్టి మీకు వన్ శారీ అనేది ఓపెన్ పిక్ చేసి పళ్ళు అలానే బ్లౌజ్ ఎలా ఉంటుందో మీకు చూపించేస్తాము. సో పళ్ళు వచ్చేసరికి మనకి ఇలా డిఫరెంట్ గా వస్తుంది అనమాట మొత్తం కూడా.
ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్.
ఇది పళ్ళు పార్ట్, ఇదిగోండి బార్డరు, ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా మనకి గోమాత డిజైన్ వచ్చేసేసి మనకి మంచి రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు మనము వీటిలో ఏమేమి డిజైన్స్ ఉన్నాయి, ఏమేమి కలర్స్ ఉన్నాయో చూద్దాము. మీకు ప్రైస్ చెప్పాం కదండి, థౌజండ్ కి ఫైవ్ శారీస్ కంపల్సరీగా తీసుకోవాలి. Any five saris thousand rupees పడుతుంది. విత్ బ్లౌజ్ అయితే ఉంటుందన్నమాట. అప్పుడు మీకు ఒక చీర వచ్చేసరికి టూ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుందండి. సో ఇవన్నీ కూడా పెట్టుబడి పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. కలెక్షన్ అయితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు.
ఇలా ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది అనమాట ఈ డిజైన్స్ లో, గోమాత డిజైన్స్.
ఓకే ఓకే అక్క.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి వేరే కలెక్షన్ కూడా చూపించాను.
అప్పుడు వేరే కలెక్షన్ ఏం ప్రైస్ పడుతుంది అక్క?
ఓన్లీ వన్ నైంటీ నైనే పడుతుంది, థౌజండ్కి ఫైవే పడుతుంది అన్నమాట.
అవి కూడా వన్ నైంటీ నైన్ పడుతుంది. ఏమంటే అది సెట్ వైజ్ గా ఉంది కాబట్టి సెట్ చూపించామన్నమాట మనము. సో ఇది కూడా చూడండి, మంచి జార్జెట్ అయితే వస్తుందన్నమాట. ఇందులో వచ్చే క్వాలిటీస్ కూడా మీకు మెన్షన్ చేస్తామండి. జార్జెట్ లో కూడా అసలు చూడండి ఎంత లైట్ వెయిట్ గా ఉందో. ఇది వచ్చరికి శారీ వస్తుంది అనమాట. ఇది వచ్చరికి మనకి బ్లౌజ్ అయితే వస్తుంది.
ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ వస్తుంది.
బాగుంది. ఇంకా వీటిలో ఏమేమి డిజైన్స్ ఉన్నాయి, ఏమేమి కలర్స్ ఉన్నాయో ఒకసారి అయితే లుక్ వేద్దాము.
సేమ్ డిజైన్లోనే కలర్స్ ఉన్నాయి,
డిజైన్ వైజ్ గా ఉన్నాయా ఈ సారీ అయితే?
కొన్ని ఉన్నాయి, కొన్ని అలా ఉన్నాయి, కొన్ని విడిగా కూడా ఉన్నాయి అన్నమాట.
ఓకే, ఏవైనా ఎనీ ఫైవ్ కనుక తీసుకోండి మీకు థౌజండ్ రూపీసే పడుతుందండి. ఇందాక అందులో ఒకటి, ఇది ఇందులో ఒకటి తీసుకొని అలా ఫైవ్ శారీస్ తీసుకున్నా కూడా మీకు థౌజండ్ రూపీసే పడుతుంది అనమాట. Guntur city market shop number two one nine అండి. మనకి స్టార్టింగ్ లోనే ఉంటుంది అనమాట షాప్ వచ్చేసరికి. అక్క సండే షాప్ తీస్తున్నారా?
సండే షాప్ తీసుకున్నాము.
సండే షాప్ ఓపెన్ లోనే ఉంటుంది.
ఒకవేళ తీయకపోయినా కాల్ చేస్తే వచ్చి వాళ్ళకి కావాల్సిన కలెక్షన్ అయితే ఇచ్చేసి
ఓకే అక్క, తప్పకుండా. సో సండే అనేది షాప్ ఓపెన్ లో ఉంటుంది. లేదా హోల్సేల్ గా తీసుకుంటాం అన్న వాళ్ళు కాంటాక్ట్ చేసినా, లేదా రిటైల్ గా తీసుకుంటాం అన్న వాళ్ళు కాంటాక్ట్ చేసినా కూడా షాప్ అనేది తీయడం అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడు చూపించే డిజైన్స్ కానీ కలర్స్ కానీ అన్ని ఒకసారి చూడండి. మనకి వీటిల్లో లేజర్ ఉంది, జార్జెట్ ఉంది, అలానే మనకి క్వాలిటీ వైజ్ గా చూస్తే ఈ టూ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మీకు థౌజండ్ కి ఫైవ్ శారీస్. ఇందాక మనం డోలాలో కూడా చూపించాము గోమాత డిజైన్ వచ్చినటివి, అవి కూడా ఇందులో ఇందులో ప్రైజే పడిద్దండి. మీకు థౌజండ్ కి ఫైవ్ తీసుకుంటేనే పడుతుంది అనమాట. మీకు వీడియోలో క్లారిటీగా మెన్షన్ చేస్తాము, ఎవరు స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. మంచి పెట్టుబడి శారీస్, ఒక్కొక్క కలర్ కాంబినేషన్ ఇంత తక్కువ ప్రైస్కి వచ్చిందని మీరే అనుకుంటారనమాట. కలర్ కాంబినేషన్ వైజ్ కూడా చాలా బాగున్నాయి. చూడండి, మంచి కాంట్రాస్ట్ కలర్, మంచి డార్క్ బ్లాక్ కలర్ కాంబినేషన్ కి ఎల్లో కలర్ బార్డర్ కాంట్రాస్ట్ లో అయితే వచ్చిందనమాట. Next one golden yellow colour కి వచ్చేసరికి మంచి స్నఫ్ షేడ్ అయితే వస్తుంది. అలానే మనకి డార్క్ బాటిల్ గ్రీన్ కి వచ్చేసరికి పిస్తా గ్రీన్ కలర్ అయితే ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ చెప్తున్నామండి. వన్ డబల్ నైన్ రూపీస్ అయితే శారీ పడుతుంది మీకు. థౌసండ్ రూపీస్ కి ఫైవ్ శారీస్ కంపల్సరీగా వస్తాయన్నమాట. ఈ టూ డిజైన్ ఒకటే వస్తుంది, కలర్ కాంబినేషన్ మారింది. దీనికి పర్పుల్ వచ్చింది, అలానే దీనికి బ్లూ వచ్చింది అనమాట.
కలర్ కాంబినేషన్
నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి స్నఫ్ కలర్ చూడండి, కనకాంబరం కలర్, ఎంత లైట్ కాంబినేషన్. ఇవన్నీ కూడా మంచి డీసెంట్ అపీరెన్స్ అయితే తెస్తాయండి. ఇంత తక్కువ ప్రైస్ కి మంచి క్వాలిటీ. అంటే మీకు ఫ్యాబ్రిక్ చెప్తున్నాం కదా, మీకు జార్జెట్ వస్తుంది, లేజర్ వస్తుంది, అలానే ఇందాక డోలా కూడా చూపించాము. ఇవన్నీ కూడా ఏంటంటే మీకు డైలీ వేర్ పెట్టుబడి పెట్టుకోవడానికి, రెగ్యులర్ గా వర్క్ చేసే లేడీస్ కి, డైలీ వర్క్ చేసుకునే వాళ్ళకైతే మాత్రం ఇవి చాలా బాగుంటాయండి. చక్కగా ఈ శారీస్ అనేవి తీసుకుంటే మీరు రెగ్యులర్ గా యూజ్ చేసుకోవచ్చు. వీటికి మాత్రం బ్లౌజ్ పక్కా పక్కా ఉంటుంది. బ్లౌజ్ అనేది
పక్కాగా బ్లౌజ్ ఉంటుంది. ఫైవ్ థర్టీ కటింగ్ ఈజీగా శారీ అయితే వస్తుంది అనమాట.
శారీ అయితే ఫైవ్ థర్టీ కటింగ్ వస్తుంది కంపల్సరీగా. ఫైవ్ థర్టీతో పాటు బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది అక్క.
బ్లౌజ్ కూడా వస్తుంది, ఎయిటీ పాయింట్స్ బ్లౌజ్ వస్తుంది శారీ పన్నాతో.
ఓకే డన్. శారీ పన్నాతో సరిపోతుంది అనమాట చక్కగా. ఏమంటే కొన్ని ఫ్లవర్స్, కొన్ని డిజైన్స్, కొన్ని బాతిక్, కొన్ని ఫ్లోరల్, కొన్ని ప్లెయిన్, ఇలా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి కాబట్టి అన్ని మిక్స్డ్ ఐటమ్ కాబట్టి ఈ రేటుకి అయితే ఇవ్వటం అయితే జరిగింది. ఇందులో ఆల్రెడీ టూ కలర్స్ చూసారు, అలానే grey and black colour third colour అయితే వచ్చిందనమాట. సెల్ఫ్ కాంబినేషన్ లో చూడండి. ఇవన్నీ కూడా కడితే మీకు మంచి అపీరెన్స్ అయితే వస్తుందండి, ఫ్యాన్సీ వేర్ లుక్ అయితే ఉంటుందన్నమాట. Just one double nine rupees పడుతుంది శారీ అనేది. మరో కలెక్షన్ అండి. సో అదే ఆఫర్ అయితే ఇంకా కంటిన్యూ అవుతుంది అనమాట. కాకపోతే ఏంటంటే మనకి డిజైన్స్ శారీ అనేది మారుతుంది. ఒక శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తాము. చీర జాకెట్ అయితే కంపల్సరీగా ఉంటుందండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది అనమాట.
ఇది బ్లౌజ్ వచ్చింది అక్క. ఓకే, ఇది పళ్ళు, ఇది పళ్ళు పళ్ళు వచ్చింది.
ఇదంతా కూడా శారీ పళ్ళు పళ్ళు
చీర మొత్తం వచ్చేసరికి ఇలా ప్యారెట్ గ్రీన్ మీద ఫ్లవర్ డిజైన్ వస్తుంది అనమాట.
ఇది శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఇది చీర. ఓకే, సో వీటిలో కలర్స్ అయితే ఉన్నాయండి. ఇది సెట్ వైజ్ గా ఉందన్నమాట. యాక్చువల్ గా ఇలా సెట్ వైజ్ గా ఫైవ్ కలర్స్ తీసుకున్నా కూడా మీకు థౌసండ్ రూపీసే పడుతుంది. చూడండి, మంచి బ్యూటిఫుల్ రాయల్ బ్లూ కలర్, అలానే మంచి మనకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. మీకు చీర ఓపెన్ చేసింది వచ్చేసరికి ఏమో మంచి చిలకపచ్చ గ్రీన్ అయితే వస్తుందన్నమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఎల్లో కలర్ అయితే వచ్చిందండి. సో ఇక్కడతో మనకి ఫోర్ కలర్స్ అయినాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి రత్నావళి బ్లూ కలర్ అయితే వచ్చిందన్నమాట, ఫిఫ్త్ కలరు. సో ఇది వచ్చేసరికి రామా గ్రీన్ కలరు.
ఇలా సెట్ వైజ్ గా కూడా తీసుకోవచ్చు చక్కగా. మీకు ప్రైస్ వచ్చేసరికి వన్ డబల్ నైన్ రూపీసే పడుతుంది ప్రైస్. అక్క
నెక్స్ట్ వచ్చేసి భాగల్పూరి శారీస్ అంటారనమాట. ఇవి ఫ్యాన్సీ వేర్ శారీస్. ఇవి కూడా థౌజండ్ కి ఫైవ్ శారీస్ క్లియరెన్స్ సేల్ కింద పెట్టేస్తున్నాం అనమాట.
ఓకే ఓకే భాగల్పూరి బాగుంటాయి అసలు, చాలా బాగుంటాయి అసలు.
ఇదంతా కూడా రెడ్ కలర్ భాగల్పూరి, చాలా బాగుంది అసలు. వీడియోలో కూడా ఫాస్ట్ మూవింగ్ ఇవే ఎక్కువ ఉంటాయి, అందుకే లాస్ట్ లో చూపిస్తున్నా కొంత కలెక్షన్ ఉందని చెప్పేసి.
అవునవునవును. ఓకే, సో భాగల్పూరి ఒకసారి చీర ఓపెన్ చేస్తాం చూడండి. భాగల్పూరి ఎప్పుడు క్రేజేనండి, ఎంతమంది.
శారీ అంతా ఆల్ ఓవర్ వచ్చేసి ఇట్లా వస్తుంది అనమాట.
అవును.
పైన కింద బోర్డర్ అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే అక్క, ఇలా వస్తుంది. ఇక్కడ బార్డర్ ఏ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ బ్లౌజ్.
అవును,
ఎంతమంది చీరలు కొనడానికి వచ్చినా లాస్ట్ లో భాగల్పూరి శారీస్ లేవా అని కంపల్సరీగా అడుగుతారు, ఎందుకంటే దీని క్రేజ్ అటువంటిది.
కంపల్సరీ అడుగుతారు. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అనమాట. పళ్ళు ఇది పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు వచ్చింది. ఓకే అక్క, సో రెడ్ కలర్ శారీ వచ్చింది. అండ్ పళ్ళు వచ్చేసరికి ఏమో ఎల్లో కలర్ మిక్సింగ్ వచ్చింది అనమాట. ఇది భాగల్పూరి శారీలో ఫస్ట్ కలర్ కాంబినేషన్. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి, మీరు ఒకసారి చూడండి. డిజైన్ మారిపోతుంది, కలర్ కూడా మారిపోతుంది అనమాట. సో నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసరికి డిజైన్.
డిజైన్స్ అన్ని మిక్సింగ్ డిజైన్స్ ఉంటాయి అనమాట.
ఓకే అక్క,
ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, మనకి బోర్డర్ ఏదైతే వస్తుందో అదే బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట.
ఓకే,
ఇట్లా
దీని క్వాలిటీయే వేరక్క అసలు.
క్వాలిటీ వేరు, అసలు అఫీషియల్ గా ఉంటది అనమాట.
అవును, అఫీషియల్ గా బాగుండిద్ది.
కడితే కూడా అసలు చాలా బాగుంటుంది.
ఇది ఏంటక్క, ఇది పళ్ళునా?
ఇది బ్లౌజు, బ్లౌజ్ పార్ట్.
ఇది బ్లౌజ్ వచ్చిందా? ఓకే ఓకే, కొంచెం కన్ఫ్యూజింగ్ గా ఉందక్క, పళ్ళు ఏదొచ్చిందో బ్లౌజ్ ఏదొచ్చిందో కొంచెం అర్థం కావట్లేదు.
ఇది పళ్ళు వచ్చింది.
ఇది పళ్ళు పాట వచ్చింది, ఇలా లైన్స్ పళ్ళు పాట వచ్చింది.
ఈ లైన్స్ వచ్చేసి పళ్ళు.
ఓకే అక్క, ఇది కూడా మీకు సేమ్ అదే ఆఫర్ లో పెడుతున్నామండి. ఎందుకంటే Bhagalpuri saris three fifty four hundred అలా కంపల్సరీగా అమ్ముతారనమాట. బట్ ఈ వీడియోలో ఏంటంటే మీకు ఆఫర్ ప్రైస్ లో క్లియరెన్స్ సేల్ బేస్ మీద ఇది ఒక్క కలెక్షన్ ఏనండి క్లియరెన్స్ సేల్. ఇందాక పెట్టినవన్నీ కూడా మీకు అవే సేమ్ ప్రైస్ ఫ్రెష్ ఐటమే వస్తుంది. కొన్నిటి ఫస్ట్ స్టార్టింగ్ లో అయితే బ్లౌజ్ లేదు వాటికి, తర్వాత విత్ బ్లౌజ్ అయితే ఉందన్నమాట. వీటిలో కూడా మనకి శారీ విత్ బ్లౌజ్ అయితే కంపల్సరీగా వస్తుంది.
శారీ విత్ బ్లౌజ్ అన్నిటికీ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి పళ్ళుకి టాజిల్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు
అవునవును, సన్న పూల డిజైన్ అండి అసలు. దీనికి పళ్ళుకి టైల్స్ కూడా వచ్చినాయి.
ఇలా.
ఏంటంటే మనకి అన్ని మిక్సింగ్ లో రావడం వల్ల ఈ ప్రైస్ అయితే వస్తుంది చక్కగా.
ఇది వచ్చేసి బ్లాక్ బ్లౌజ్ వస్తుంది అనమాట.
అవునక్క, బాగుంది, క్వాలిటీ వైజ్ కూడా వస్తుంది అనమాట. సో కలర్ కాంబినేషన్ చూడండి, మంచి గ్రీన్ కలర్ కి బ్లాక్ కలర్ అయితే వచ్చింది. వీటిలో కలర్స్ ఈచ్ వన్ శారీ కూడా మీకు ఓపెన్ పిక్ చేసి చూపిస్తాం అనమాట. ఆనియన్ పింక్ కలర్, సో చాలా ఫేమస్ అండి ఇది.
బోర్డర్ ఏదైతే వస్తుందో బ్లౌజ్ మాత్రం కంపల్సరీ అదే వస్తుంది.
ఈ బార్డర్ కదక్క, ఈ dark border ఏదైతే వచ్చిందో మీకు బ్లౌజ్ అదే కంపల్సరీగా వస్తుంది అనమాట.
ఈ border
దీనికి కూడా బ్రిక్ కలర్ కాంబినేషన్ వచ్చింది కాబట్టి సేమ్ అదే బార్డర్ అయితే వస్తుంది. శారీ మొత్తం కూడా మంచి సన్న పూల డిజైన్ అయితే వచ్చింది. సో ఇది బాతిక్ అయితే వచ్చిందండి. వీటి మీద బాతిక్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఎక్కువ ప్రైస్ లో ఉన్నవి. ఇప్పుడు ఈ వీడియోలో మనం తక్కువ ప్రైస్ అయితే పెట్టాము, ఎందుకంటే మన ఛానల్ ఎప్పటికప్పుడు తక్కువ ప్రైస్ ఎక్కడ దొరుకుతాయి, మంచి క్వాలిటీ ఎక్కడ దొరుకుతుంది అని చెప్పని వీడియోస్ పెడతామన్నమాట. సడన్ గా మీరు అనుకోవచ్చు ఎప్పుడు డ్రెస్సెస్ పెట్టే ఆఫర్స్ లో ఇవాళ ఏంటి శారీస్ అని చెప్పని. ఇంకా పెట్టుబడి శారీస్ కలెక్షన్ కూడా మేడం మెయింటైన్ చేస్తూ ఉంటారు కాబట్టి ఇలా శారీస్ కలెక్షన్ కూడా పెట్టడం అయితే జరిగిందనమాట. ఫస్ట్ చూపించిన డిజైన్ లో బ్లాక్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అలానే మనకి మంచి గన్న ఇది బిస్కెట్ కలర్ అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట.
biscuit colour, gold colour.
అసలు చాలా బాగున్నాయి కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. విత్ బ్లౌజ్ తో వచ్చింది. అసలు ఏ కాలంలో అయినా కూడా మీకు రఫ్ అండ్ టఫ్ గా యూజ్ అవుతుంది అనమాట.
ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ వస్తుంది.
దీనికి ఈ టైం అంటూ ఏం లేదు. అక్క ఇక్కడ ఫ్లవర్ బ్లౌజ్ కదక్క, ఈ ఫ్లవర్ బ్లౌజ్ వచ్చింది.
అవును, ఇది వచ్చేసి పళ్ళు.
సో నైస్ అండి. సో ఇది కలెక్షన్ చాలా చాలా బాగుంది అసలు. ఇంకా ఇంకా ఉన్నాయి వీటిల్లో?
ఆహా లేదు, ఇంతవరకు ఈ రోజు కలెక్షన్ అయితే అయిపోయింది. కలెక్షన్ అయితే చూసారు కదా, అసలు చాలా బాగుంది.
ఓకే అక్క,
చాలా మంచి ఆఫర్స్ అయితే ఇచ్చేసాము, చక్కగా యూజ్ చేసుకోండి.
అవునవును. ఓకే అక్క, thank you అక్క.